హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసానండి. ములక్కాయ కోడిగుడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ములక్కాయ కోడిగుడ్డు కర్రీ అనేది. ఇప్పుడు కర్రీ తయారీ విధానం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాక అందులో ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. లైట్గా వేగాక ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను నేను. సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటె తీసుకొని లైట్గా కలబెట్టుకోవాలి. ఇవి లైట్గా వేగే వరకు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గిపోతే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒకసారి గరిటె తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక 3 తీసుకుంటున్నాను నేను. టమాటాలు అయితే ఎక్కువే తీసుకుంటున్నాను గ్రేవీ కోసం. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఈ టమాటాను ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం ఒక 2 స్పూన్లు సాల్ట్ను వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని కలబెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఒక 2 నిమిషాలు అయిపోయాక చూసారు కదా, ఇలా మగ్గింది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటె తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ బాగా వేగింది కదా. ఇప్పుడు ఒక ములక్కాడని శుభ్రంగా తొక్క తీసుకొని కడిగి ములక్కాడ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి గడి తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, ములక్కాయ అనేది బాగా ఉడికిపోయింది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మళ్ళీ గరిటె తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు తీసుకొని నేను అందులో యాడ్ చేస్తున్నాను. ఒక 5 గుడ్లు వరకు అయితే తీసుకున్నాను నేను. అలా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటె తీసుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, ఎగ్స్ అనేవి బాగా ఉడికిపోయాయి. కర్రీ మొత్తం బాగా ఉడికిపోయింది. ఒకసారి గరిటె తీసుకొని మళ్ళీ కలుపుకొని చూసారు కదా, కర్రీ అనేది బాగా ఉడికిపోయింది. చాలా ఈజీగా ములక్కాయ కోడిగుడ్డు తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కర్రీ సర్వ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చాలా ఈజీగా ములక్కాయ కోడిగుడ్డు కర్రీ తయారు చేసుకున్నాం కదా.
అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ముందుగా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.